Hello, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టగానే వీడియో నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ కొట్టి వీడియోలోకి అనేది వెళ్ళండి, ఓకేనా? లైక్ కొట్టండి ఖచ్చితంగా. ఇంక ఇప్పుడైతే బ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇంక ఇక్కడైతే నెత్తి చిందరవందర ఉన్నదని అనుకోకండి. ఇంక ఇక్కడ వచ్చేసి నెత్తికి ఆయిల్ పెట్టుకుందాం అని చెప్పేసి నెత్తి అయితే ఇప్పాను. ఇంక ఇప్పాక టోనీ ఏం చేసిండు, ఈవినింగ్ అన్నమాట, నెత్తికి కొద్దిగా ఆయిల్ పెట్టుకుంటే నైట్ కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టుకుందామని చెప్పేసి తల ఎంటికలు అయితే విప్పాను. తర్వాత వచ్చేసి టోనీ మమ్మీ నాకు యాపిల్ కట్ చేయని చెప్పేసి యాపిల్ కడుక్కొచ్చుకున్నాడు ఆల్రెడీ. కడుక్కొచ్చుకున్నాక ఇంకా నేనైతే యాపిల్ కట్ చేసి ఇంకా అందులో ఉన్న గింజలు అవన్నీ తీసి ఒక సైడ్కి వేసాను. ఇంక ఇవి పాడై టోన్ అని చెప్పేసి టోన్కి అయితే చెప్తున్నాను. ఇంకా నేను అందులో నుంచి అయితే ఒకటైతే తీసుకున్నాను అన్నమాట. ఇంకా యాపిల్ కట్ చేసి ఇస్తే మళ్ళీ ఆయిల్ చేతులు అవుతాయి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా ఆ నెత్తి ఇప్పుకున్నతోనే ఇక వానికైతే కట్ చేసి ఇచ్చాను అనమాట. ఇంకా వేస్టేజ్ ఉంటుంది కదా, వేస్టేజ్ అయితే డస్ట్బిన్లో అయితే వెయ్యి అని చెప్పేసి ఇంకా అంటా ఉన్నాను. ఇంకా అవైతే వేస్టేజ్ ఇంకా డస్ట్బిన్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా అందులో నుంచి నేను ఒకటైతే తీసుకున్నాను. ఇంకా వాటి యాపిల్ మీద ఉన్న స్కిన్ అయితే వట్టిగానే ఊడొస్తుంది, మంచిగా ఉన్నాయి యాపిల్ అయితే. ఇంకా అక్కడైతే ఒకటి నేను తీసుకున్నా. ఇంకా టోన్ అయితే తినేస్తూ ఉన్నాడు అనమాట. ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యారు పిల్లలైతే, స్కూల్ వచ్చినాక డెఫినెట్గా ఫ్రెష్ అప్ అవుతారు పిల్లలైతే ఖచ్చితంగా. ఇంకా అక్కడైతే టోన్కి అయితే కట్ చేసి ఇచ్చాను. ఇంకా స్వీట్ టోనీ ఇద్దరైతే ఇంకా తినేస్తారు ఆపిల్ అయితే. ఇంకా అక్కడైతే తర్వాత అయితే ఇంకా స్వీట్కి అంటున్నా సారీ, నేనైతే ఇంకా ఆయిల్ పెట్టేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా కూర్చొని పెట్టుకుంటాను కానీ ఎందుకు మళ్ళీ దాని మీద దివాన్ మీద హెయిర్ పడితే, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది నాకు, ఎన్ని ఏం పెట్టినా కానీ హెయిర్ ఫాల్ అయితే తగ్గట్లేదండి అసలు. అసలు ఎంత హెయిర్ ఫాల్ అవుతుందో నా ఇంటికలు అయితే చాలా, నాకు ఎంత హెయిర్ ఉన్నదో అంత హెయిర్ అయితే నాకు లాస్ అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా వాడు మన అవి యాపిల్ అయితే తినేసిండు అనమాట. యాపిల్ తినేసి ఇంకా అక్కడ వాటర్ తాగేసి ఇంకా బయటకైతే వెళ్ళిపోతూ ఉన్నాడు ఆడుకోనికైతే. ఇంకా అక్కడ పిల్లలందరూ ఇంకా ఈవినింగ్ కాగానే ఒక్కొక్కడ గ్యాదర్ అయిపోతారు అనమాట. ఇంకా పిల్లలందరూ ఇంకా వాళ్ళకి దొరికేదే ఒక గంట, అరగంట, గంట, 2 గంటలు గవే దొరుకుతాయి. ఇంకా ట్యూషన్కి వెళ్ళే పిల్లలు ట్యూషన్కి వెళ్తూ ఉంటారు. ఇంకా నార్మల్గా ఇంట్లో పేరెంట్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళు అయితే ఇంట్లో చెప్పుకుంటారు. ఇంకా నార్మల్గా నేనైతే ఇంట్లోనే చెప్పిస్తా పిల్లలకైతే ట్యూషన్ అయితే, ఇంకా ఇంట్లోనే చెప్పించుకుంటా. అవి కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయండి ట్యూషన్ అయితే, చాలా చాలా ఎక్కువ రేటు ట్యూషన్ అయితే. ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసి
మార్నింగు మన పెసర్ల దోశ పోసినా కదా, అది కొద్దిగా మిగిలింది అనమాట మార్నింగ్. ఇప్పుడు ఈవినింగ్ పిల్లలకైతే స్నాక్ కింద వేస్తూ ఉన్నాను. ఈ పిండినే కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సోడా వేసిన. ఇంక ఇవే చిన్న చిన్న పునుగులు అయితే వేస్తూ ఉన్నాను.
ఇప్పుడు చిన్న చిన్న పునుగులు అయితే వేస్తూ ఉన్నాను. ఆయిల్ అయితే హీటెక్కింది. ఇంకా ఇందులో అన్నీ కలిపేసుకున్నాను. లే పునుగులు అయితే వేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిందా? వేడెక్కింది. ఓ వావ్, మంచిగా పొంగుతుంది. కొద్దిగా జారుడు ఉన్నది పిండి. మంచిగానే వస్తున్నాయి. మంచిగానే వస్తున్నాయి. కొద్దిగా జారుడు ఉన్నది కదా, కొద్దిగా ఎక్కువ జారుడు అవుతుంది.
చూడండి గాయస్, మా మమ్మీ చేసేసింది ఆల్రెడీ.
బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఎమి ఎమీగా వచ్చినాయి బజ్జీలు అయితే చూడండి. అదేంటి ఇవేంటి శనగ, అదేంటి పెసరతోనే బజ్జీలు, పొద్దున మిగిలిన బ్యాటర్తోని ఇప్పుడు బజ్జీ అయితే వేసాను. సూపర్ ఉన్నాయి, మస్తు అంటే మస్తు ఉన్నాయి. లోపల కూడా మంచిగా ఉడికినాయి. నువ్వు తినవా? కొద్ది టేస్ట్, కొద్ది టేస్ట్ చేయరా. ఇప్పుడే దోశ పోసి ఇచ్చిన, దోశ తిన్నాడు, అందుకని వద్దంటాను. ఈవినింగ్ స్నాక్ తిన్నాక వేడి వేడిగా చాయ్ అయితే తాగుతున్నా. ఇప్పుడే ఆయిల్ పెట్టుకున్నాను నెత్తికి. బిస్కెట్ తింటావా? స్వీట్కి అయితే పాలైతే పోసిన, బిస్కెట్ ఇయ్యమని చెప్పి ప్యాకెట్ తెచ్చుకున్నది. చాయ్ చల్లారుతున్నది. ఈ సీట్లు ఇయ్యలే, ఓపెన్ చేయలే ఇంక ఇది. బౌల్ తెచ్చుకుంటావా, ఇట్లే తింటావా?
ఇక్కడే తింటాను. నువ్వు తాగు, నువ్వు తాగు.
తీసుకో. తీసుకున్నావా?
కారం పాలు.
అనుకో.
టోనేమో కింద ఆడుతున్నాడు, <laughs> మేము పైన తినేస్తుంది.
వాడు కింద క్రికెట్ ఆడుతుంది, cricket match, IPL match.
Apple Cut చేసిన కదా, ఒక కొన్ని తిన్నాడు పోయిండు కిందికి. తీసుకో ఇంకోటి. పిలుస్తున్నాడు, వినపడుతుంది. Tony Tony fans,
ఎక్కడ పోయినా టోన్కే ఫ్యాన్స్ ఎక్కువ fans.
Tony following, Tony following ఎక్కడ పోయినా ఉంటారు.
ఆఖరికి ఊరు ఏమైనా ఉంటాం.
ఊరికి పోయినా ఎప్పుడైనా, ఎప్పుడైనా కాదు, దసరా పండుగకు హాలిడేస్ వస్తాయి కదా, ఇంకా అప్పుడు వాళ్ళు ఊళ్ళో వాళ్ళు మాకు వచ్చినాయి హాలిడేస్ ఎప్పుడు వస్తారు మీరు, అమ్మ వాళ్ళతో మాట్లాడతారు కదా, ఎప్పుడు వస్తారు మీరు, టోనీ ఎప్పుడు వస్తాడు, టోనీ ఎప్పుడు వస్తాడు అని అడుగుతారు హాలిడేస్ వస్తే మాత్రం. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా మార్నింగ్ ఎట్నో అట్లా తినేసినాం అన్నమాట. నా మార్నింగ్ అయితే ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇక మళ్ళీ తినలేమని చెప్పేసి ఈవినింగ్ అయితే ఒక సైడ్ అయితే పప్పు అయితే పెట్టాను అన్నమాట. కందిపప్పు టమాటా వేసి వండాను, చాలా బాగా వచ్చింది టమాటా పప్పు అయితే. ఇంకా అందులోకి వచ్చేసి 4 ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. ఇంకా అందులోకి ఏం లేదు, ఆమ్లెటే ఆమ్లెటే అంటుంది స్వీటీ. ఇంకా ఆమె చాలా వేడి వస్తువులు ఎక్కువ తినేస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా ఆమె కోసం అని మేము ఆమ్లెట్ వేసుకొని తింటాము. కాకపోతే ఇంకా ఆమె కోసం అని చెప్పేసి వేడి వేడి వస్తువులు ఎక్కువ తింటుంది, ఐస్ క్రీమ్ అవి ఇవి అని చాలా తింటూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా 4 ఎగ్స్ అయితే ఉడకబెట్టాను, ఇంకా పప్పు వేసాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త పెడితే మళ్ళీ కలుసుకుందాం.